ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన సాధ్యం అందరికీ నమస్కారం నేను మీ ఆయుర్వేద డాక్టర్ చెట్టుబొట్ల మధుసూదన శర్మని మనం ఈ వీడియోలో వెయిట్ లాస్ అయ్యేందుకు కరక్కాయ వైద్యం అనేటువంటి చక్కటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం పూర్వకాలం అయితే వెయిట్ ఉన్నటువంటి వాళ్ళను ఎక్కడున్నారని చెప్పేసి వెతకవలసినటువంటి పరిస్థితి ఉండేది కానీ ఈ రోజుల్లో స్లిమ్గా వయస్సుకు తగ్గట్టు ఆ ఎత్తుండి ఆ బరువు ఉన్నటువంటి వాళ్ళని మనము వెతకవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది అనమాట దీనికి కారణాలు సవాలక్ష చిన్న వయసు నుంచే మరి బరువు పెరిగిపోవడము క్రమంగా ఇంతై ఇంతింతై ఒటుంత చందానా క్రమక్రమంగా ఆ యొక్క సమస్య ఒబెసిటీ అంటే ఊబకాయానికి దారి తీయడం క్రమక్రమంగా దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల మార్బిడ్ ఒబెసిటీ అంటే భారీ ఊబకాయం కింద కిందికి దారితీయడం ఇలాంటి వివిధ రకాలైనటువంటి ఇబ్బందుల వల్ల క్రమక్రమంగా భవిష్యత్తులో స్థూలకాయం వల్ల అదేవిధంగా భారీ స్థూయ వల్ల మరి బంగారు లాంటి ఆ యొక్క భవిష్యత్తును కూడా చేజేతులారా తెలిసి తెలియక విచక్షణ రహిత్యంతో అనారోగ్యానికి గురిచేసేటువంటి పరిస్థితి నాగరిక సమాజంలో కలుగుతుందనమాట అందుకే దీనికి అనేక రకాల కారణాలు చెప్పాను కదా నేను ఇంతకుముందు సో ప్రథమ దశలో ఎవరికి ఈ యొక్క వెయిట్ కొంచెం ఉన్నప్పుడు కనిపించదు కానీ క్రమక్రమంగా వెయిట్ పెరిగిపోవడం వల్ల క్రమక్రమంగా చూసేదానికి అందవిహీనంగా తయారీ కావడమే కాకుండా ఆ యొక్క ప్రభావం దేహం మీద మనస్సు మీద పడిపోవడం చేత ఆ యొక్క ప్రభావం చేత క్రమక్రమంగా ఆ యొక్క కొవ్వు కణాల్లో మరి అనేక రకాల ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలు జరగడం వల్ల వివిధ రకాలైనటువంటి హానికరమైన రసాయన పదార్థాలు ఏర్పడడం వల్ల ఆ హానికరమైన రసాయన పదార్థాల యొక్క ప్రభావం చేత మరి హార్మోన్ల అసమతుల్యత అట్లే నొప్పులు అట్లే షుగర్ రావడము అదేవిధంగా మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఇతర అనేక స్త్రీలకు సంబంధించినటువంటి భవిష్కు సంబంధించినటువంటి సమస్యలు ఇలాంటి అనేక రకాల సమస్యలు కూడా చుట్టుమిట్టి అతలాపుతలం చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది మరి ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు మరి చాలామంది కూడా రకరకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అన్నమాట కొంతమంది మరి ముందు చేసింది వాళ్ళకు రియలైజ్ అయిపోయి ఒక స్థాయికి వచ్చిన తర్వాత చేసినటువంటి మిస్టేక్స్ అన్ని గ్రహించి తెలిసి తెలియక విశేషణ ఐతెంతో మరి కంప్లీట్గా స్టార్వేషన్ అంటే కేవలం నీళ్లు తాగడము కేవలం అతి లిమిటెడ్గా ఫుడ్ తీసుకోవడము అదేవిధంగా పోషకరహితమైనటువంటి ఆహారం తీసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల ఉన్నటువంటి సమస్య దేవుడరు కానీ అనేక రకాలైన రుగ్మతలు కడుపులో అల్సర్స్ రావడము మానసిక రకాల సమస్యలు రావడము నిద్ర పట్టకపోవడము హార్మోన్ల అస్తవ్యస్తత రావడము ఆ హార్మోన్ల అసమతుల్యత జరగడము ఇలాంటివన్నీ కూడా క్రమక్రమంగా జరిగి మరిన్ని రకాల ఇక్కట్లకు కూడా దారితీసేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అన్నమాట కాబట్టి నేను కాబట్టి నేను ఇంతకుముందు వీడియోలో కూడా అసలుకు వెయిట్ తగ్గాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి ఎలాంటి ఎక్సర్సైజ్లు చేయాలి అదేవిధంగా ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఆహార ఔషధాలు వాడుకోవాలి కూడా నేను వీడియోలో చెప్పడం జరిగింది మరి అవి ఫాలో అవుతూ మరి ముఖ్యంగా ఈ యొక్క ఫార్ములా వివిధ వీడియోల్లో వివిధ రకాలు కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఇప్పుడు మరొక ఫార్ములాను కూడా మీకు అందివ్వడం జరుగుతుంది కాబట్టి మరి ఈ ఫార్ములాను కూడా మరి తయారు చేసుకొని వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అనమాట కాబట్టి వాటినైనా ఫాలో కావచ్చు అందులో చెప్పినటువంటి ఫార్ములా అయినైనా లేకపోతే ఇదొక ఫార్ములా కాబట్టి మరి ఈ ఫార్ములా అయినైనా మీకు ఏది అందుబాటులో ఉండి అనుకూలంగా ఉండి ఏది చేసుకోగలిగితే ఆ యొక్క ఫార్ములాను ఉపయోగించి త్వరలోనే ఉన్నటువంటి అధిక బరువు సమస్యల నుంచి తగ్గించుకొని మరి ఇతర రుగ్మతల నుంచి కూడా తగ్గించుకోవచ్చు అనమాట మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము ఒక వంద గ్రాములు తీసుకోండి బాగా నిదానంగా రాసుకోండి కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం గత కొన్ని వీడియోల్లో కూడా కరక్కాయల గురించి చెప్పుకున్నప్పుడు చాలా వీడియోలు కూడా నేను చెప్పడం జరిగింది కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము అన్నప్పుడు లేదా కరక్కాయల యొక్క చూర్ణం అన్నప్పుడు ఔషధంగా ఉపయోగపడేది నూటిలో దాదాపు తొంభై తొమ్మిది శాతం వరకు కూడా కరక్కాయ యొక్క పైపెచ్చులు మాత్రమే కరక్కాయ యొక్క విత్తనం యొక్క గుణాలు వేరు కరక్కాయ యొక్క పప్పు గుణం వేరు కానీ నూటిలో ఎక్కువ శాతము ఇంతకుముందు చెప్పినట్టు ఇంచు నుంచి తొంభై ఐదు శాతం నిందా ఎక్కువ శాతం వరకు కూడా కరక్కాయ పెచ్చులే ప్రధానంగా ఆయుర్వేద ఔషధాలలో ఉపయోగిస్తారనమాట కాబట్టి పప్పు గుణం వేరు అదేవిధంగా విత్తనం గుణం వేరు కరకాయ పెచ్చుల యొక్క గుణం వేరు కరకాయ పెచ్చుల యొక్క చూర్ణమే మీరు విచారించి తెచ్చుకోవాలి లేకపోతే ఆ పెచ్చులనే మీరు చూనంలాగా తయారు చేసుకోవాలన్నమాట కాబట్టి మీకు ఎలా వీలైతే అలాగా ఔషధాన్ని మాత్రం శాస్త్రీయంగా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి సంతృప్తికరమైన ఫలితాలు కలుగుతాయి కరకాయ పెచ్చుల యొక్క చూర్ణము ఒక వంద గ్రాములు తీసుకోండి అట్లే పసుపు చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి అట్లే మిరియాలను వేయించి చేసినటువంటి చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి కరక్కాయ పచ్చల యొక్క చూర్ణము వంద గ్రాములు పసుపు చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు మిరియాల చూర్ణం ఇరవై ఐదు గ్రాములు ఈ నా మూడు పదార్థాలు బాగా కలిపేసేసి ఒక గాసీసారు నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒకసారి రాత్రిపూట కూడా ఆహారం తర్వాత ఒక్కసారి ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి ఎలాగంటే ఫిఫ్టీ ఎంఎల్ లేదా హండ్రెడ్ ఎంఎల్ పల్చటి తాజా మజ్జిగ మళ్ళీ చెప్తాను చూడండి పల్చటి తాజా మజ్జిగ మజ్జిగ చిక్కగా ఉండకూడదు అతి పులుపుగా ఉన్నటువంటి మజ్జిగ పనికిరాదు కాబట్టి పల్చగా ఉండాలి తాజాగా ఉండాలి అటువంటి మజ్జిగలోనే నేను చెప్పినటువంటి యొక్క చూనాన్ని కలిపి సేవించాలన్నమాట కాబట్టి ఒక పావు టీ స్పూన్ ఉదయం సేవించాలి అంటే పావు టీ స్పూన్ అంటే ఇంచుమించు ఒకటి ఒకటిన్నర గ్రామ్ అప్రాక్సిమేట్గా సరిపోతుంది అనమాట కాబట్టి ఒకటి ఒకటిన్నర గ్రాము మరీ అవసరమైతే రెండు గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు వాళ్ళు మరీ వెయిట్ ఎక్కువగా ఉండి వాళ్ళకి ఆ జీర్ణశక్తి బాగుండి ఎటువంటి ఇబ్బంది లేకపోతే రెండు గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు సర్వసాధారణంగా ఒకటి నుంచి అయితే సరిపోతుంది అనమాట ఆ విధంగా ఉదయం ఒక డోసు ఒక ప్రమాణము ఆహారం తర్వాత రాత్రిపూట ఆహారం తర్వాత కూడా మరొకసారి ఆ ప్రమాణంలో మజ్జిగలు కలిపి సేవించాలి ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి అన్నమాట అంటే దేహంలో శరీరంలో కొవ్వు కణాల్లో ఏ కొవ్వు కణాల్లో కొవ్వు అధికంగా సంచితమైనప్పటికీ ఆ కొవ్వునంతా కరిగించేటువంటి అద్భుతమైనటువంటి రసాయన గుణాలు కరక్కాయ పెచ్చుల్లో ఈ యొక్క అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి అదేవిధంగా పసుపులో ఉన్నటువంటి పసుపులో ఈ యొక్క ఔషధ గుణాలు ఉన్నాయి నేను చెప్పినట్టు మిరియాల్లో కూడా ఈ యొక్క ఉన్నాయి ఔషధ గుణాలు ఉన్నాయి కరక్కాయలు ఉన్నటువంటి ఎర్మినో అదే అదేవిధంగా పాలిఫినాల్సు ట్యానిన్సు ఇలాంటి అనేక రకాల చెబిలిన్సు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మరి వెయిట్ లాస్ అయ్యేందుకు చాలా చక్కగా ఉపయోగపడమే కాకుండా ప్రేవుల కదలికను బాగా కలగజేసేసి దేహంలో తయారైనటువంటి దేహంలో నిలువ ఉన్నటువంటి మరణ పదార్థాలని ఏదో ఒక రూపంలో బయటికి పంపించేందుకు కూడా ఈ పదార్థాలన్నీ కూడా అంటే మలం రూపంలో కానీ చెమట రూపంలో కానీ అదేవిధంగా మూత్ర రూపంలో కానీ ఏదో ఒక రూపంలో శరీరంలో పేరుకుపోయినటువంటి మరణ పదార్థాలను తొలగించేటువంటి సమర్థవంతమైనటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఈ కరక్కాయలు ఉండడం చేత మరి వెయిట్ని తగ్గించడమే కాకుండా మరి ఇలాంటి అనేక రకాలైన సుగుణాలు కూడా ఇది ఉండడం చేత కరక్కాయ చాలా సమర్థవంతంగా ఈ యొక్క వెయిట్ లాస్ అయ్యేందుకు ఉపయోగపడుతుంది అదేవిధంగా పసుపులో ఉన్నటువంటి ఈ కుర్కుమేన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో ముఖ్యంగా రక్తనాళాలని వ్యాకోచిపరిచి ఆ ఫ్యాట్ కణాల దగ్గరికి రక్తనాళాలలో ఉన్నటువంటి రక్తనాళల్లో మంచి రక్తం సజావుగా పోయేసేసి అక్కడ తయారైనటువంటి దుష్ట పదార్థాన్ని బయటకు తొలగించేందుకు కూడా రక్తనాళాలను వ్యాకోచిపరిచేటువంటి గుణము ఈ పసుపు పసుపులంటూ కుర్కుమేన్ ఉండడమే కాకుండా ఆ పసుపు కూడా చక్కగా మెటబాలిజంలో సమర్థవంతంగా పనిచేసి ఆ కొవ్వు త్వరగా కరిగేందుకు ఈ కుర్కుమిన్తో పాటు అనేక రకాలైన పదార్థాలు కూడా ఈ పసుపు వల్ల మనకు ఉపయోగపడతాయి అనమాట అదే అదేవిధంగా మిరియాలు మిరియాల్లో ఉన్నటువంటి గుణం ఏంటంటే మిరియాల్లో పెప్పరిని అనేటువంటి రసాయన పదార్థం ఉంది ఈ పెప్పరి అనేటువంటి రసాయన పదార్థము మెటబాలిజాన్ని వేగవంతం చేస్తుంది ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో మెటబాలిజము చాలా స్లోగా ఉంటుంది స్తబ్దంగా ఉండడం చేతనే మరి వీళ్ళకి ఆ యొక్క ప్రభావం చేత వెయిట్ తగ్గరు వెయిట్ క్రమక్రమంగా పెరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది కాబట్టి ఈ మెటబారిధాన్ని వేగవంతం చేయడంతో పాటు కొవ్వు కరిగించడంతో పాటు దీని యొక్క మరొక సుగుణం ఏంటంటే ఆకరిని తగ్గించేటువంటి గుణము ఈ పెప్పరిన్కు ఉంది అనమాట పెప్పరిన్ పెప్పరిన్ అనేటువంటి పదార్థానికి ఉంది ఈ పెప్పరిన్ అన్నటువంటి యొక్క మిరియాలను మనం ఈ పద్ధతిలో తీసుకోవడం వల్ల మనకి ఆకలి తగ్గుతుందనమాట మరి ఎప్పుడైతే ఆకలి తగ్గిపోతుందో మనం ఆహారాన్ని కూడా తగ్గించి తీసుకుంటాం ఆ తగ్గించి తీసుకునేటప్పుడు కూడా పోషకభరితమైన ఆహారాన్ని తీసుకోవడం వల్ల దేహానికి ఎలాంటి హాని లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఈ మూడు పదార్థాల కాంబినేషన్ నేను ఈ పద్ధతిలో చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి అంతేకాకుండా ఈ యొక్క పదార్థం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు మరి క్షేమదాయకంగా వాడుకోవచ్చు కానీ ఫ్రెష్గా తయారు చేసుకుని నేను చెప్పినటువంటి పద్ధతిలో రేషోలో తయారు చేసుకోవాలి అది అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలి సో అందరూ వాడుకో దివ్యమైనటువంటి ఔషధం ఈ వెయిట్ తగ్గిందికి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఈ వెయిట్ లాస్ అయింకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్కారం మీ చిట్టుపట్ల ఫర్ మో వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ టింక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ట్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ ట్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ టింగ్ ఫర్ మో వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ ట్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.